అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి స్నాక్ ఐటెంతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. oats aloo tikki చేసుకుందామండి. దీనికోసం ఫస్ట్ మనము ఒక బౌల్లో ఉడికించిన బంగాళదుంపలు 3 అండి. నెక్స్ట్ ఉడికించిన పచ్చి బఠానీ, ఇది 10 రూపీస్ ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఇవి కూడా ఇందులో వేసేయాలి. 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అవి కూడా ఇందులో వేసేద్దాము. క్యారెట్ కూడా ఒక హాఫ్ క్యారెట్ తీసుకున్నాను నేను, ఆ కోర్ కూడా ఇందులో వేసేయాలి. 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేసేద్దామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. ఇప్పుడు లైట్గా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేద్దాము. సరిపడా సాల్ట్. ఇది పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అది పెడితే బాగా ఇష్టంగా తింటారండి ఇది. ఇందులో కారం కూడా వేయాలి, ఒక స్పూన్ వేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి మానేయచ్చు కారము. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసేసి మొత్తం అన్నీ కూడా కలిపేయాలండి. ఈ కప్తో ఓట్స్ కూడా ఈ కప్తో తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసి మొత్తం కలిపేయాలండి అంతా కూడా. కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వద్దు. ఈ ఓట్స్ వెయిట్ తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుందండి. హార్ట్ హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, సో రక్తంలోని షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుందండి ఇది. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసి కలిపేయాలి, మరీ ఎక్కువ వేయద్దు. ఈ ఓట్స్లోని కార్బోహైడ్రేట్స్ శరీరానికి వెంటనే ఎనర్జీ ఇస్తాయండి. ఓట్స్లో కాల్షియం, మెగ్నీషియం బోన్స్కి స్ట్రాంగ్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుందండి. ఇదంతా ఇలా కలిపేస్తుందని చూసారు కదా. ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసి కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని మనం రౌండ్గా చేసి ఒక పక్కన పెట్టేద్దాము. ఇవి ఆయిల్లో కూడా వేయించవచ్చు, కానీ హెల్త్కి మంచిది కాదు కదా. సో నేను పెనం పెట్టి పెనం మీదే కాల్చేస్తున్నాను ఇటు అటు కూడా. చూసారు కదా, ఇలా రౌండ్గా చేసుకొని అన్నీ ఒక పక్కన పెట్టేసుకుందాము. మీరు పెన్ను బుక్ కూడా పక్కన పెట్టుకోండి, నోట్ చేసుకోండి. అశ్వమేధ యాగము వసంతకాలంలో మొదలై ఒక సంవత్సరము కొనసాగిందండి. రావణ కుంభకర్ణులు గత జన్మలో జయ విజయులు అండ్ హిరణ్యకశ్యప హిరణ్యాక్షులు అండి. సూర్యాంశలో పుట్టిన వానరుడు సుగ్రీవుడు, అగ్నికి పుట్టిన వానర వీరుడు నీలుడు, విశ్వకర్మకు పుట్టిన వానర వీరుడు నలుడు అండి. కుబేరునికి పుట్టిన వానర వీరుడు గంధమాదనుడు అండి. సరే, నోట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇవి కూడా అయిపోతున్నాయి, వండలు కూడా అన్నీ కూడా అయిపోయాయి.
ఆయిల్ చేసుకుంటూ ఇలా అన్నీ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి పెనం పెట్టేద్దాము. ఇది బాగా కాలాక లైట్గా ఆయిల్ రాసేసి మనం తయారు చేసిన టిక్కీలు ఉన్నాయి కదా, దీని మీద ఇలా పేర్చేసి లైట్గా ఆయిల్ వేసేసి రెండు వైపులా కూడా మనము రోస్ట్ చేసేయాలండి. లైట్గానే ఆయిల్ పడుతుంది, దీనికి అక్కర్లేదు. అదే మనం డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, సో అది అంత హెల్దీ కాదండి. ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీరు కావాలంటే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. విలేజ్లో మనకి అన్నీ దొరకవు కదా, సో ఉన్న వాటితోటి మనం టేస్టీగా చేసుకుందామండి. ఇవన్నీ కూడా మనం ప్లేట్లో తీసేసుకోవడమే. అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు లైట్గా మళ్ళీ ఆయిల్ రాసేసి మిగిలినవి కూడా దీని మీద పెట్టేద్దామండి. పెట్టేసి లైట్గా ఆయిల్ వేసేయాలి చుట్టూ కూడా. ఇవి కూడా రెండు వైపులా కూడా రోస్ట్ చేసేయాలి. చూసారా, చాలా ఈజీగా ఉంటున్నది కదా. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. దీనికి టమాటో సాస్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మామూలుగా ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అంతే, రెడీ అయిపోయాయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. Thank you.